తీసుకో, నీకు ఇయ్యొద్దని మేము అంటలేము, కానీ మా బాధ అది. మీరు అర్థం చేసుకోవాలి, గట్ల అర్థం చేసుకోవాలి.
ఓటేసి
పైసలు మన పైసలు తీసుకో.
ఓటు వేయనంటున్నారు.
వేయమంటే వేస్తాం ఓటు, ఎవరికైనా
ఎవ్వరికి వేయనంటే ఏం చేస్తారు?
నువ్వు ఇయ్యమంటే మాతో దుడ్లున్నాయా?
బాగుపడతారు అంతే.
అంగే
ఎవరికైనా వేయండి, కానీ వేయండి మొత్తం.
ఓటు వేయకుండా ఉంటావా తల్లి?
దొంగ ఓట్లు ఒత్తుకున్నారంటారా? దొంగ ఓట్లు ఒత్తుకున్నారంటారా?
వేస్తూనే ఉంటావు ఎవరికి ఓటు.
రాని వాళ్ళ ఓట్లు అన్న లోపల ఉండేటోళ్ళు ఎవరో ఒకరు దొంగ ఓట్లు ఒత్తుకుంటారు, ఇక అన్యాయమే గెలుస్తుంది. మీరు వేయండి, ఎవరికైనా వేయండి, కానీ ఓటు అయితే ఖచ్చితంగా వేయండి.
మనకే వేయండి, విజువల్ గుర్తుకే.
విజువల్ గుర్తుకేరమ్మా.
12వ నెంబర్
దుడ్లు ఇయ్యనికే మాతో దుడ్లు లేవు. మా అమ్మ మీలాగానే కష్టపడింది, నీలాగానే ఇప్పటికాడ చేను కాడ ఒకటి వస్తా ఉంది, వస్తా ఉంది. ఏం చేయాలి?
అవునా? ఎప్పుడు? మొన్ననా? అవును. ఓటు వేయండి అక్క కొంచెం, మేము కూడా ఈ బతుకులు మారాలనే కష్టపడుతున్నాం మేము.
అమ్మ గారు, అమ్మ గారు.
12వ నెంబర్.
నెక్స్ట్ మీ ఇంటికి రావచ్చు.
ఓకే, అమ్మగారితో మాట్లాడితే అన్నగారితో మాట్లాడితే కొంచెం కోపం అవుతుంది.
ఆడ బాగా చేసిరు ఆ రోజు.
ఏదుట్ల గోపులాపురంలో బాగా చేసిర్రు, మస్తు బాగా చేసిర్రు వాళ్ళు అసలు.
అయిపోయినంత వరకు ఉండేసినాం.
Thanks అక్క.
రోడ్లు అడగాలి అవా, రోడ్లు అడగాలి, కాలువలు అడగాలి, నీళ్ళు అడగాలి, ఉచిత దవాఖాన అడగాలి, పిల్లలకి బడీలు అడగాలి, ఉద్యోగాలు అడగాలి, ఇట్లాంటివి అడగాలి. కానీ మాకు పింఛన్ ఇవ్వలేదు. ఓటుకి మాకు అవతల వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు 1000 రూపాయలు ఇచ్చిర్రు, ఇవతల బీజేపీ వాళ్ళు 500 ఇచ్చిర్రు, కలిసి ఇచ్చిర్రు. ఇదే నయంగా పోయినంత కాలం.
బీసీ కాదు, ఒక కాలు ఇయ్యడు, ఒక పది కాదు, ఒక గిలాసు కాదు, ఏడు.
ఇవేనా అడిగేది నువ్వు? ఓ నా పిల్లలకి బడి కావాలి, ఉచిత దవాఖానా కావాలి, ఇవల్ల అడగవు. రోడ్లు కావాలి, కాలువలు కావాలి, లైట్లు కావాలి, నీళ్లు రావాలి, గివి అడగవు. కానీ కలుబోటు ఇవ్వలేదు అంటావు.
ఒక్క అవును కరెక్టే చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు ఒక్క మాట నీకు అర్థమయ్యేది చెప్తున్నా. పైసలు ఇవన్నీ అడుగుతున్నావు, ఈ ఓట్ల మీద ఫైటింగ్ చేయి. ఓ రూపాయి 100 పెంచాలి, ఫైటింగ్ చేయి. నువ్వు ఇక్కడ రోడ్డు మీద కూర్చున్నా పరి మేము ఉడక కూర్చుంటాం, రేటు పెంచామని.
మీరు అడిగితే మేము కూడా అడుగుతాం.
మీలా కాదు.
మేము కూడా అడుగుతాం. మాకు 10 పైసలు రావాలి. మేము అన్ని పెట్టుబడి పెడుతున్నాం. మంచికి 1000 రూపాయలు అవుతున్నాయి, 800 అవుతున్నాయి.
మేము అన్ని
ట్రాక్టర్ రోడ్డు కింద అవుతున్నాయి, పెట్టుబడి ఇంత అవుతున్నాయి. మాకు 10 పైసలు రావాలి, అన్ని కావాలని మాకు కూడా ఉంది.
అదే మరి గవి అడగాలి మీరు ఎవరు వచ్చినా కానీ.
ఆయమ గట్లే గట్లే అడిగితే
అట్లనే దానికోసం పోరాటం.
కేసులు వేసిండ్రు.
సరే కానీ
ఇప్పుడు ఎవరికి వేస్తావు ఓటు? అదే
ఆమె జాబ్ లేసలేదని, జాబ్ లేసలేదని వీడియో చేసింది, కేసు అయింది.
అడగాల్సిన అవసరం లేదు, ఓటే అంతే.
నీ చేతుల ఒక నీతోనికి ఈ ఓట్లు ఒక్కటైపోతే నీతోని కోన్ బి అయిపోతే నీతోనికి ఈ రోజు ఎందుకు వచ్చిండ్రు ఓటు? నీ వజ్రం లాంటి ఓటు నీకు ఇచ్చిర్రు కాబట్టి గాదానికి కరెక్ట్ వాడుకోవాలి. కలుబొట్టుకో సీసబొట్టుకో వాడుకోకూడదు అని చెప్తున్నా. మీ బిడ్డల బతుకులు చూసుకోవాలి.
ఎవరికి వస్తే పనైనా మా మనోడు చదివిండు, టౌన్ నడుపుతున్నాడు.
అదే మరి అడగాలి గట్లా.
నా కొడుకు.
మేము
ఊర్లలో రోడ్లు ఎట్లున్నాయి, కాలువలు ఎట్లున్నాయి అని చూసుకోర్రి.
ఓ, మేము వచ్చిన వాళ్ళు అందరు మాకేం నౌకర్లు ఏం లేవు, లేకనే ఇట్లా చేస్తున్నాం. ఎందుకు వేస్తలేరు అని ఆమె గది అడిగినందుకే ఆమె పైన కేసులు చేసిర్రు.
జాబులు వేస్తలేడు అని అడిగితే కేసు వేసిండ్రు.
వీడియో చేసింది, జాబులు వస్తలేవని వీడియో చేస్తే
కేసులు వేసిర్రు, ఆమె మీద ముప్పు తిప్పలు పెట్టిర్రు. నీకేం
కోర్టుల చుట్టూ ఇప్పుడు కేసు నడుస్తూనే ఉంది.
మీకోసం మేము కొట్లాడతాం, మీరు ధైర్యం చేసి మాకు ఓట్లు వేయరు.
గోవీనే కొట్టింది చూడు, ఈ పిల్లని కొట్టిరు ఎమ్మెల్యేలు అప్పుడు. పోటీ చేస్తే పిల్లని కొట్టిరు, పొట్టు పొట్టు కొట్టిరు.
మన లాంటి వాళ్ళు రాజకీయంలోకి రావద్దంట, పైసలు ఉన్నోళ్ళే రావాలి.
పైసలు ఉన్నారు ఎప్పుడు అది వాళ్ళేనా? అదే అల వెంకటేశ్వర రెడ్డి, ఇదే నిరంజన్ రెడ్డి, ఇదే మర్రి జనార్దన్ రెడ్డి, ఇదే వీళ్ళేనా మొత్తం రెడ్లే?
మనం వద్దా?
మనం ఆలోచించొద్దా? మనం ఇట్లే బతుకుదామా? ఎల్లమ్మ ఇన్ని ఉంటది, పుల్లమ్మ ఇన్ని ఉంటది, కలిబొట్టుకు టాబా ఆ రెడ్డిని పోతుంది, ఈ రెడ్డిని పోతుంది, అయ్యా నీ బాంచన్ ధర అని గుడి ఆడ మెట్ల కాడ కూర్చుంటావు. ఇదేనా నీ ఓటుకి ఎంత పవర్ ఉంది తెలుసా?
ఖచ్చితంగా ఒకసారి చెబితే కదా, ఇది అంతకంటే డేంజర్ ఇది ఓటు.
లేకపోతే ఆ పిఎం నుంచి గల్లీలో వార్డు మెంబర్ దాకా కొన్బిన్ అయిపోస్తే ఎవరు లేకుంటాడు. నీ ఓటుకు అంత విలువైనది. అది తెలకుండా చీర పెట్టబ్బా, కాంగ్రెస్ వాళ్ళు చీర కొట్టించిపోయి మీరు పనులు చేస్తారు అబ్బా అని అడుగుతున్నారు ఊర్లలో పొంటి పోతుంటే.
కొల్లాపూర్ సంతల పక్క గల్లీలా పైసలు ఇచ్చిపోయారు, మా గల్లీకి పైసలు ఇస్తేనే మేము ఓటు.
అయినా మళ్ళా రేవతుల్లో మంచి మంచి చీరలు ఇచ్చారు మనం.
ఇది ఎట్లా ఉందంటే కుక్క తోక వంకర గొట్టంలో పెట్టినంత సేపే చక్కగా ఉంది. మళ్ళా రేమొద్దుల మా బతుకులు చూడండి, దవాఖానా ఏంటి, మా బతుకులు ఏంటి, చదువులేంది అని చెప్తుంటే మళ్ళా మాకు చీరలు ఇచ్చి
చీర కొనుక్కోనికి పైసలు లేవా నీతోటి?
ఇంతసేపు చక్కగా ఉంటివి.
చీర కొనుక్కోనికి పైసలు లేవా నీతోటి?
మొత్తుకొని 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 చెప్తుంటే మళ్ళీ చీర.
ఈ బిడ్డను అంటే ఎండకు నిలబెట్టాలి, ఎట్ అవుతుంది.